కుటుంబానికి కుటుంబ సభ్యుల్ని హాస్పిటల్లో ఆయన వచ్చారు వాళ్ళందరికీ అండగా ఉంటామని ఆర్థికంగా కూడా ఆ కుటుంబానికి అందరూ అండగా ఉంటామని చెప్పని తెలియజేశాడే రేపు మంగళవారం పూట విజయవాడ విజయవాడలో కమ్యూనిటీ కుల పెద్దలందరూ కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నాం ఇది దీని మీద నిన్న ముఖ్యమంత్రి గారు ఇది కంటిన్యూ చర్యలు తీసుకుంటామని ఆ కుటుంబానికి ఆదుకుంటామని అన్నారు ముఖ్యమంత్రి గారిని ఈ విషయంలో ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం దీన్ని రాజకీయాలు చేయాలని కులంలో ఉన్న వాళ్ళు ఎవరు రాజకీయాలు చేయాలనుకోవట్లేదు దీన్ని రాజకీయం చేయాలని అంటున్నారు వాళ్ళ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత ఎవరు పట్టించుకోకపోతే మేము వచ్చి వాళ్ళకి ప్రవేశించి ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది కావాలని దీన్ని నీరు దాల్చడానికి కులాన్ని లాగుతున్నా అడ్ర చేస్తానని కావాలని చెప్పి మాట్లాడుతున్నారు మేము కేవలం ఆ కుటుంబాన్ని న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇందులో రాజకీయాలు లేవు ఆ కేసు నిష్పక్షపాతంగా దోషులు శిక్షించేది వాళ్ళకి ఇచ్చిన ప్యాకేజీ ప్యాకేజ్ సరిపోదు ఆ ప్యాకేజ్ కొంచెం వాళ్ళకి కావాల్సిన ప్యాకేజ్ ద్వారా ముఖ్యమంత్రి గారు పరిశీలించి మళ్ళీ కొంచెం పెంచాలని చెప్పని కోరుకుంటాం దీన్ని అవసరమైతే సిబిఐ దర్యాప్తు జ్యుడిషియల్ ఎక్వైడీకి ఇవ్వమని చెప్పని మేమని చెప్పని పండించుకునే భూములు ఇవ్వమని చెప్పని మా రిక్వెస్ట్ తప్పని రాజకీయం చేయాలని కురాపరంగా రాగానే మా ఉద్దేశం కాదు పది రోజుల నుంచి ఏ ప్రతి మీడియా ప్రెస్ మీడియా దీన్ని పట్టించుకోవడంతో ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా పట్టించుకోవడం que seja o que isso bater. porque a gente não